Hello YouTube family members, welcome to Mom with Yashu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు నేనైతే మెంతికూర మటన్ చేస్తున్నానండి. దీనికోసం వన్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. దీనిలోకి వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్, అలానే హాఫ్ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకున్నాను. వీటన్నింటిని మ్యారినేషన్ కోసం వేసుకుంటున్నానండి. దీనిలోకి ఇప్పుడు హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలానే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడిని కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నానండి. దీన్ని టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ పెరుగు అనేది పుల్లగా ఉండకూడదండి. అప్పుడే తోడు పెట్టుకున్న పెరుగు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. తర్వాత హాఫ్ లెమన్ కూడా కట్ చేసి దీనిలోకి వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మటన్కి అనేది టేస్ట్ బాగా ఇంక్రీజ్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ మటన్ని అంతా కలిసేలా బాగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ మెంతికూరను తీసుకున్నానండి. దీనిని సాల్ట్ వాటర్లో ఇరవై నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. నెక్స్ట్ దీనిలోకి మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు, మీడియం సైజ్ టమాటోలు రెండు, కారం మీ రుచికి సరిపడనంత, అలానే సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగినంత, కొంచెం పసుపు, అలానే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, నాన్ వెజ్ కర్రీస్ కదా. ఆయిల్ కూడా ఫైవ్ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. మసాలా పేస్ట్ కోసం వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, రెండు యాలకులు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, చిన్న ముక్క అల్లం, ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొబ్బరి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఉల్లిపాయను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మెంతి కూరను, టమాటోని, పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా తీసుకున్న మసాలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వేసుకుని మెత్తని పేస్ట్లో చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ కోసం నేను కుక్కర్ని అయితే పెట్టుకుంటున్నానండి. ఈ కుక్కర్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉంచుకున్న మెంతికూరని దీనిలోకి యాడ్ చేసుకుని ఇది ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు అదే కుక్కర్లోకి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దీనిలోకి యాడ్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుని తర్వాత దీనికి కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి.
యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. తర్వాత మూత అనేది పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే ఉల్లిపాయలు అనేవి మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసి ఉంచుకున్న టమాటోలను కూడా వేసుకుని ఒకసారి అంతా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మాడిపోకుండా ఉంటాయి. తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మూత తీసి చూసుకున్నట్లయితే టమాటోలు కూడా మగ్గిపోయాయండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం దీనిలోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దానిని వేసుకోవాలండి. తర్వాత అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ని మనం ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచుకుని మాత్రమే చేసుకోవాలండి. ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మూడు నిమిషాలకి మసాలా అనేది ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలోకి ముందుగా మసాలాలు కలిపి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో దానిని దీనిలోకి యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా మటన్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనం వేసుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో అది మటన్కి బాగా పడుతుంది. ఆ తర్వాత మనం దీనిలోకి మీ రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే త్రీ స్పూన్స్ వేసుకున్నాను, మీరు మీకు నచ్చినంత వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ పసుపు అనేది నేను ముందు కొంచెం వేసుకుని వాష్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం అనేది వేసుకున్నానండి. ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మెంతికూర ఏదైతే ఉందో దానిని యాడ్ చేసుకోవాలండి. మెంతికూర మన హెల్త్కి చాలా మంచిది కదండి. డైలీ లైఫ్లో ఇలా కొంచెం డిఫరెంట్గా చేసుకుని తింటూ ఉంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా బాగుంటుందండి. ఇలా మటను మెంతికూర అంతా కలిసేలా ఒకసారి కలుపుకుని దీని మీద మనం మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే ఇది కొంచెం కుక్ అయి కనిపిస్తుందండి. ఒకసారి కలుపుకుని ఇప్పుడు దీనిలోకి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ నేను చాలా తక్కువగా అయితే యాడ్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే మనం కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా పడదు. సో ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకుని నేను కుక్కర్ మూతనైతే పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలండి. ఫస్ట్ వన్ విజిల్ వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత త్రీ విజిల్స్ అనేవి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకోవాలండి. అప్పుడైతే మటన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఫోర్ విజిల్స్ తర్వాత మూత తీసి చూసుకుంటున్నానండి. మనకి మటన్ కర్రీ అనేది కుక్ అయిపోయిందండి. కాకపోతే నాకు ఇందులో కొంచెం వాటర్ అనేది హెవీగా కనిపిస్తుంది. నాకు ఇంత గ్రేవీ అవసరం ఉండదండి. అందుకని దీనిని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్లేమ్ అనేది హైలో ఉంచుకుని కుక్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఒకసారి అంతా కలుపుకుని దీని మీద నేను మూతనైతే పెట్టుకుని కుక్ చేసుకుంటానండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకున్నట్లయితే మన కర్రీ అనేది బాగానే కుక్ అయిపోయిందండి. నాకు ఇంత గ్రేవీ ఉంటే సరిపోతుంది.
సో నేను ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుంటానండి. ఇప్పుడు మన మెంతికూర మటన్ అనేది రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్కి ఒక లైక్, కామెంట్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.